ప్రపంచ మేధో సంపత్తి దినోత్సవాన్ని ఏటా ఏప్రిల్ ఇరవై ఆరున జరుపుకుంటారు. ప్రపంచ మేధో సంపత్తి సంస్థ విపో రెండు వేలులో పేటెంట్లు, కాపీరైట్లు, ట్రేడ్మార్క్లు మరియు డిజైన్లు రోజువారీ జీవితంలో ఎలా ప్రభావం చూపుతాయి మరియు సృజనాత్మకతను జరుపుకోవడానికి మరియు అభివృద్ధికి సృష్టికర్తలు మరియు ఆవిష్కర్తలు అందించిన సహకారం గురించి అవగాహన పెంచడానికి ఈ ఈవెంట్ని స్థాపించారు. ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక వ్యవస్థలు మరియు సమాజాలు. ప్రపంచ మేధో సంపత్తి సంస్థను స్థాపించే సమావేశం పంతొమ్మిది వందల డెబ్బైలో అమల్లోకి వచ్చిన తేదీతో సమానంగా ఉన్నందున ఏప్రిల్ ఇరవై ఆరుని ప్రపంచ మేధో సంపత్తి దినోత్సవంగా ఎంచుకున్నారు. ప్రపంచ మేధో సంపత్తి దినోత్సవం విపో యొక్క అతిపెద్ద మేధో సంపత్తి ఐపీ పబ్లిక్ అవుట్రీచ్ ప్రచారం. సెప్టెంబరు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో విపో యొక్క సభ్య దేశాల అసెంబ్లీల ముప్పై మూడో సెషన్కు ఒక ప్రకటనలో National Algerian Institute for Industrial Property I N A P I director general అంతర్జాతీయ మేధో సంపత్తి దినోత్సవాన్ని ఏర్పాటు చేయాలని సూచించారు. లో విపో డైరెక్టర్ జనరల్కు ఏప్రిల్ ఏడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నాటి ఒక లేఖ ఐఎన్ఏపిఐ యొక్క డైరెక్టర్ జనరల్ మిస్టర్ అమోర్ బౌహ్నిక్ అటువంటి రోజును స్థాపించడం యొక్క లక్ష్యం విస్తృత సమీకరణ మరియు అవగాహన కోసం ఒక ఫ్రేమ్వర్క్ను ఏర్పాటు చేయడం, యాక్సెస్ను తెరవడం అని పేర్కొన్నారు. ఆవిష్కరణ యొక్క ప్రమోషనల్ అంశం మరియు ప్రపంచవ్యాప్తంగా మేధో సంపత్తిని ప్రోత్సహించే వారి విజయాలను గుర్తించడం. తొమ్మిది ఆగస్టు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిన పీపుల్స్ రిపబ్లిక్ ఆఫ్ చైనా యొక్క State Intellectual Property Office Commissioner Jiang Ying నుండి వచ్చిన లేఖలో చైనీస్ ప్రతినిధి బృందం విపో తన ముప్పయో వ్యవస్థాపక వార్షికోత్సవం ఏప్రిల్ ఇరవై ఆరు ప్రపంచం గా స్వీకరించాలని ప్రతిపాదించింది. మేధో సంపత్తి దినోత్సవం వార్షిక కార్యక్రమంగా మేధో సంపత్తి రక్షణపై అవగాహన పెంచడం, ప్రపంచవ్యాప్తంగా మేధో సంపత్తి రక్షణ ప్రభావాన్ని విస్తరించడం, మేధో సంపత్తి రక్షణ చట్టాలు మరియు నిబంధనలను ప్రచారం చేసి ప్రాచుర్యంలోకి తీసుకురావాలని, ప్రజల చట్టపరమైన అవగాహనను పెంపొందించాలని దేశాలను కోరడం దీని లక్ష్యమని కమిషనర్ పేర్కొన్నారు. మేధో సంపత్తి హక్కులు, వివిధ దేశాలలో ఆవిష్కరణ ఆవిష్కరణ కార్యకలాపాలను ప్రోత్సహించడం మరియు మేధో సంపత్తి రంగంలో అంతర్జాతీయ మార్పిడిని బలోపేతం చేయడం. అక్టోబర్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో దాని ఇరవై ఆరో సెషన్లో విపో జనరల్ అసెంబ్లీ ఒక నిర్దిష్ట రోజును ప్రపంచ మేధో సంపత్తి దినోత్సవంగా ప్రకటించే ఆలోచనను ఆమోదించింది. ప్రపంచ మేధో సంపత్తి దినోత్సవంలో విపో యొక్క సభ్య దేశాల భాగస్వామ్యం రెండు వేలులో ప్రారంభమైనప్పటి నుండి పెరిగింది. దాని మొదటి సంవత్సరంలో యాభై తొమ్మిది దేశాల సభ్య దేశాలు అధికారిక ప్రపంచ మేధో సంపత్తి దినోత్సవ కార్యక్రమాలను నివేదించాయి. ఐదు సంవత్సరాల తరువాత రెండు వేల ఐదులో నూట పది దేశాలు అధికారిక ప్రపంచ మేధో సంపత్తి దినోత్సవ కార్యక్రమాలను నివేదించాయి మరియు రెండు వేల ఇరవై రెండులో ఈ ప్రచారం నూట ఎనభై తొమ్మిది సభ్య దేశాల నుండి వినియోగదారులను ఆకర్షించింది.
అంతర్జాతీయ సంఘటనలు. ధృవీకరణ కోసం ఈ విభాగానికి అదనపు అనులేఖనాలు అవసరం. దయచేసి ఈ విభాగంలో నమ్మదగిన మూలాధారాలకు అనులేఖనాలను జోడించడం ద్వారా ఈ కథనాన్ని మెరుగుపరచడంలో సహాయపడండి. మూలం లేని మెటీరియల్ సవాలు చేయబడవచ్చు మరియు తీసివేయబడవచ్చు. ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడు ఈ టెంప్లేట్ సందేశాన్ని ఎలా మరియు ఎప్పుడు తీసివేయాలో తెలుసుకోండి. ఆవిష్కర్తలు మరియు సృష్టికర్తలను జరుపుకోవడానికి మరియు మేధో సంపత్తి వ్యవస్థ మరియు దాని అనుబంధ హక్కుల గురించి, ఉదా. కాపీరైట్లు, ట్రేడ్మార్క్లు, పేటెంట్లు, డిజైన్ గురించి అవగాహన పెంచుకోవడానికి ప్రతి సంవత్సరం ఐపీ కార్యాలయాలు, న్యాయ సంస్థలు, ప్రైవేట్ కంపెనీలు, విద్యార్థులు మరియు ఇతరులు ప్రపంచవ్యాప్తంగా వందలాది ఈవెంట్లను నిర్వహిస్తారు. హక్కులు, వాణిజ్య రహస్యాలు, మొక్కల రకాలు హక్కులు. ప్రపంచ మేధో సంపత్తి దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఆరున జరుపుకుంటే, చాలా దేశాలు తమ ప్రపంచ మేధో సంపత్తి దినోత్సవ వేడుకలను మరో తేదీన నిర్వహిస్తాయి. పెరు మరియు సింగపూర్తో సహా కొన్ని ప్రపంచ మేధో సంపత్తి దినోత్సవ వారాన్ని నిర్వహిస్తాయి. అయితే అల్జీరియా వంటి మరికొన్ని ఈవెంట్లను ఒక నెలలో నిర్వహిస్తాయి. విపో ఒక థీమ్ను గుర్తిస్తుంది మరియు ఆ థీమ్ చుట్టూ అనేక రకాల ప్రచార సామగ్రిని ఉత్పత్తి చేస్తుంది. ప్రతి దేశం స్థానిక అవసరాలకు అనుగుణంగా దాని స్వంత జాతీయ ప్రచారాన్ని అభివృద్ధి చేయవచ్చు. విమెన్ ఇన్ సైన్స్ ప్రపంచ మేధో సంపత్తి దినోత్సవం రెండు వేల ఇరవై మూడుని పురస్కరించుకుని ఇపోలో ఫ్యూచర్ రౌండ్ టేబుల్ ఈవెంట్ను రూపొందించడం. ప్రపంచ ఐపీ దినోత్సవం రెండు వేల ఇరవై మూడుని జరుపుకోవడానికి విపో, యునెస్కో మరియు Korean intellectual property office K I P O సహకారంతో L'Oreal UNESCO for women in science programme నుండి గ్రహీతలతో సహా సైన్స్లో మహిళా నిపుణులను ఒకచోట చేర్చి వ్యూహాలను చర్చించింది. మహిళలు తమ పరిశోధనల నుండి విలువను సృష్టించేందుకు మహిళలు మరియు యువతులను స్టీమ్ రంగాలలోకి ప్రవేశించడానికి ప్రోత్సహించే ఆచరణాత్మక మార్గాలను ఉపయోగించుకోవచ్చు మరియు వాస్తవ ప్రపంచ ప్రయోజనాలను అందించడానికి వారి పరిశోధనలను అమలు చేయడానికి మేధో సంపత్తి ఎలా సహాయపడింది. Rosanna Diaz Costa, director, Un Mundo para Julius, a world for Julius. ప్రపంచ మేధో సంపత్తి దినోత్సవాన్ని పురస్కరించుకుని ఇపోలో జరిగిన film industry a women's perspective ఈవెంట్లో ప్రసంగించారు. Rosanna Diaz Costa, director, Un Mundo para Julius, a world for Julius. ప్రపంచ మేధో సంపత్తి దినోత్సవం రెండు వేల ఇరవై మూడుని పురస్కరించుకుని ఇపోలో జరిగిన film industry a women's perspective ఈవెంట్లో ప్రసంగించారు. విపో జెనీవాలోని అంతర్జాతీయ సంస్థలకు పెరు యొక్క శాశ్వత మిషన్ సహకారంతో film industry a women's perspective కార్యక్రమాన్ని కూడా నిర్వహించింది.
ఈ కార్యక్రమంలో అవార్డు గెలుచుకున్న చిత్రం Un Mundo para Julius, a World for Julius స్క్రీనింగ్ను కలిగి ఉంది మరియు మహిళా దృక్కోణం నుండి చిత్ర పరిశ్రమపై తన అంతర్దృష్టులను పంచుకున్న దర్శకురాలు రోసన్నా డియాజ్ కోస్టాతో చర్చ జరిగింది. విపో ఇన్ఫర్మేషన్ మరియు digital outreach division senior information officer Catherine Jewell రెండు వేల ఇరవై రెండు World Intellectual Property Day youth video పోటీ విజేతలను ప్రకటించారు. ప్రపంచ మేధో సంపత్తి దినోత్సవం రెండు వేల ఇరవై రెండు కోసం ప్రపంచవ్యాప్తంగా దాదాపు ఆరు వందలు ప్రపంచ మేధో సంపత్తి దినోత్సవ ఈవెంట్లు రికార్డ్ చేయబడ్డాయి. ప్రచార థీమ్ ఐపీ మరియు youth, innovating for better future, పెరూలోని comics రక్షణ నుండి పద్నాలుగు ఐపీ మరియు బ్లాక్చెయిన్కు. ప్రపంచ మేధో సంపత్తి దినోత్సవం ప్రముఖ విధాన నిర్ణేతలు ప్రపంచ మేధో సంపత్తి దినోత్సవానికి తమ మద్దతును తెలియజేయడానికి మరియు ప్రాంతీయ మరియు జాతీయ ఆర్థిక అభివృద్ధికి మేధో సంపత్తి యొక్క ఔచిత్యాన్ని హైలైట్ చేయడానికి కూడా ఒక అవకాశం. వరల్డ్ ఇంటలెక్చువల్ ప్రాపర్టీ డే రెండు వేల ఇరవై రెండులో innovating for better health, supporting young innovators through I P, Geneva Health Forum మద్దతుతో International Federation of Pharmaceutical Manufacturers మరియు అసోసియేషన్స్ ఐఎఫ్పిఎంఏ సహకారంతో నిర్వహించబడింది. వివిధ దేశాలు మరియు అంతర్జాతీయ నిపుణుల నుండి యువ ఆవిష్కర్తలు, వ్యాపారవేత్తలు మరియు సలహాదారులను ఒకచోట చేర్చిన యూపీ ఆఫ్రికా గురించి మాట్లాడండి. ప్రపంచ మేధో సంపత్తి దినోత్సవం రెండు వేల ఇరవై రెండులో మొదటి ప్రపంచ మేధో దినోత్సవ యువత వీడియో పోటీ కూడా జరిగింది. జూలై రెండు వేల ఇరవై రెండులో విపో యొక్క అసెంబ్లీలకు డైరెక్టర్ జనరల్ డారెన్ టాంగ్ యొక్క నివేదికలో విపో డైరెక్టర్ జనరల్ ఇలా అన్నారు: ఈ సంవత్సరం ప్రపంచ మేధో సంపత్తి దినోత్సవం రికార్డు స్థాయిలో ప్రపంచ నిశ్చితార్థాన్ని ఆకర్షించిందని నివేదించడానికి నేను కూడా సంతోషిస్తున్నాను. ఐపీ మరియు youth, innovating for a better future అనే నేపథ్యంతో మేము మా డిజిటల్ ప్లాట్ఫారంలలో పదిహేను మిలియన్లకు పైగా ఇంప్రెషన్లను రికార్డ్ చేశాము మరియు నూట ఎనభై తొమ్మిది సభ్య దేశాలలో దాదాపు ఆరు వందలు వరల్డ్ ఇంటలెక్చువల్ ప్రాపర్టీ డే ఈవెంట్లు జరిగాయి. ఇది మా అతిపెద్ద భాగస్వామ్యం. ప్రతి సంవత్సరం ప్రచారాన్ని సమయోచిత థీమ్తో నిర్వహిస్తారు. రెండు వేల ఇరవై నాలుగు ఐపీ మరియు అస్ధులు, ఆవిష్కరణ మరియు సృజనాత్మకతతో మన ఉమ్మడి భవిష్యత్తును నిర్మించడం. రెండు వేల ఇరవై మూడు మహిళలు మరియు ఐపీ, యాక్సిలరేటింగ్ ఇన్నోవేషన్ మరియు క్రియేటివిటీ. రెండు వేల ఇరవై రెండు ఐపీ మరియు యూత్, మెరుగైన భవిష్యత్తు కోసం ఆవిష్కరణ. రెండు వేల ఇరవై ఒకటి ఐపీ మరియు స్మేలు, మీ ఆలోచనలను మార్కెట్కి తీసుకెళ్లడం. రెండు వేల ఇరవై గ్రీన్ ఫ్యూచర్ కోసం ఆవిష్కరణ. రెండు వేల పంతొమ్మిది బంగారాన్ని చేరుకోండి, ఐపీ మరియు క్రీడలు. రెండు వేల పద్దెనిమిది Powering Change, Women in Innovation and Creativity.
రెండు వేల పదిహేడు ఆవిష్కరణ, జీవితాలను మెరుగుపరచడం. రెండు వేల పదహారు డిజిటల్ క్రియేటివిటీ, కల్చర్ రీఇమాజిన్. రెండు వేల పదిహేను గెటప్, స్టాండప్, సంగీతం కోసం. రెండు వేల పద్నాలుగు సినిమాలు, గ్లోబల్ ప్యాషన్. రెండు వేల పదమూడు సృజనాత్మకత, తదుపరి తరం. రెండు వేల పన్నెండు విజనరీ ఇన్నోవేటర్స్. రెండు వేల పదకొండు డిజైనింగ్ the future. రెండు వేల పది ఇన్నోవేషన్, లింకింగ్ the world. రెండు వేల తొమ్మిది గ్రీన్ ఇన్నోవేషన్. రెండు వేల ఎనిమిది ఆవిష్కరణను జరుపుకోవడం మరియు మేధో సంపత్తి పట్ల గౌరవాన్ని ప్రోత్సహించడం. రెండు వేల ఏడు సృజనాత్మకతను ప్రోత్సహించడం. రెండు వేల ఆరు ఇది ఒక ఆలోచనతో మొదలవుతుంది. రెండు వేల ఐదు ఆలోచించండి, ఊహించుకోండి, సృష్టించండి. రెండు వేల నాలుగు సృజనాత్మకతను ప్రోత్సహించడం. రెండు వేల మూడు మేధో సంపత్తిని మీ వ్యాపారంగా చేసుకోండి. రెండు వేల రెండు సృజనాత్మకతను ప్రోత్సహించడం. రెండు వేల ఒకటి creating the future today. I P censor ప్రపంచ మేధో సంపత్తి దినోత్సవం సందర్భంగా సెన్సార్షిప్ మరియు కాపీరైట్ భావనలను చర్చించే కార్టూన్. ఈ సంఘటన అనేక మంది మేధో సంపత్తి కార్యకర్తలు మరియు పండితులచే సాంప్రదాయ కాపీరైట్కు అనుకూలంగా ఏకపక్ష ప్రచారంగా విమర్శించబడింది. కాపీలెఫ్ట్ మరియు స్వేచ్ఛా సంస్కృతి ఉద్యమానికి సంబంధించిన ప్రత్యామ్నాయాలను విస్మరించింది. ప్రపంచ మేధో సంపత్తి దినోత్సవం కాపీరైట్ హోల్డర్లు మరియు పేటెంట్ హోల్డర్లకు అనుకూలంగా మరింత ఎక్కువ రక్షణవాదం మరియు వర్తకవాదాన్ని ప్రోత్సహించడానికి ఉద్దేశించబడింది. అయితే ఆ విషయాల ప్రజలపై ఎలాంటి ప్రభావాన్ని విస్మరించడం. మేధో సంపత్తి డిజైన్ బై డిఫెక్టివ్కు చెందిన జాక్ రోగోఫ్ ఇది గ్లోబల్ కానీ నిర్ణయాత్మకంగా అట్టడుగు కార్యక్రమం కాదు అని పేర్కొన్నాడు. ఇది ఐపీ జస్టిస్ మరియు లైబ్రరీల కోసం ఎలక్ట్రానిక్ ఇన్ఫర్మేషన్ వంటి సివిల్ సొసైటీ సంస్థల నుండి కార్యకర్తలు కూడా విమర్శించబడింది. వారు విపో ద్వారా అందించబడిన ఈవెంట్కు సంబంధించిన మార్కెటింగ్ మెటీరియల్గా ఏకపక్ష ప్రచారంగా భావించారు. ప్రతినిధి లేనిది ఇతర అభిప్రాయాలు మరియు సంఘటనలు. ఒట్టావా విశ్వవిద్యాలయంలో న్యాయశాస్త్ర ప్రొఫెసర్ అయిన మైఖేల్ గీస్ట్, ప్రపంచ మేధో సంపత్తి దినోత్సవం లాబీయిస్ట్ రోజు కంటే కొంచెం ఎక్కువగా మారింది అని పేర్కొన్నాడు. క్వీన్స్లాండ్ యూనివర్సిటీ ఆఫ్ టెక్నాలజీ నుండి కుష్లా కపిట్స్ ప్రపంచ మేధో సంపత్తి దినోత్సవం యొక్క ప్రచారానికి సంబంధించిన విపో యొక్క చాలా ప్రకటనలు అతిశయోక్తి లేదా నిరాధారమైనవి అని రాశారు. ఉదాహరణకు, ఈ ఈవెంట్ను ప్రోత్సహించడానికి విపో యొక్క క్లెయిమ్లలో ఒకటి, అంటే, మన చెవులకు మరియు కళలకు, చలనచిత్రాలు మరియు సాహిత్యాన్ని మన కళ్ల ముందుకి తీసుకురావడానికి కాపీరైట్ సహాయం చేస్తుంది అనేది అత్యుత్తమమైనది మరియు కాపీరైట్ యొక్క లెక్సికల్ అనుబంధాన్ని కలిగి ఉన్నట్లు గుర్తించబడింది. సామాజిక మరియు సాంస్కృతిక విలువ, కళ, చిత్రం మరియు సాహిత్యం దాని సూత్రీకరణ మరియు విస్తృతమైన అనువర్తనాన్ని చట్టబద్ధం చేయడానికి విధులు నిర్వహిస్తుంది. ప్రపంచ మేధో సంపత్తి దినోత్సవం జరుపుకునే ప్రబలమైన ఐపీ చట్టాలకు వ్యతిరేకంగా అనేక అట్టడుగు స్థాయి మద్దతు ఉన్న ఆచారాలు ఉన్నాయి. వాటిలో ఏవీ విపో ద్వారా మద్దతు ఇవ్వలేదు.
సంస్కృతి స్వేచ్ఛా దినోత్సవం, డాక్యుమెంట్ ఫ్రీడమ్ డే, హార్డ్వేర్ స్వేచ్ఛా దినోత్సవం, అద్దంకి వ్యతిరేకంగా అంతర్జాతీయ దినోత్సవం, పబ్లిక్ డొమైన్ దినోత్సవం, సాఫ్ట్వేర్ స్వేచ్ఛా దినోత్సవం.